జై శ్రీరామ్. ఈరోజు సెకండ్ డే అనమాట వ్లాగ్. చాలా మంచిగా అనిపించింది ఫస్ట్ డే చేసిన వ్లాగు. ఇక సెకండ్ డే రొటీన్ అనమాట. బయట మొత్తం క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టుకున్నాను అనమాట. ఆ బౌల్స్ వచ్చేసి కుక్కల కోసం. అవి నేను పెంచుకుంటున్న కుక్కలు కాదు, వీధిలో ఉన్న కుక్కలు. వాటికి ఒక చిన్న ప్లేటు, రెండు డబ్బాల నిండా నీళ్ళు. సమ్మర్ కదా, ఏ జంతువుకైనా దాహం వేస్తే తాగుతుంది కాబట్టి తీసి పక్కన పెట్టిన అనమాట. ఇలాగ రొటీన్ ప్రతి ఒక్కరికి లేచి ముగ్గేసుకొని పూజ చేసుకోవడం కామన్, అది సర్వసాధారణం అనమాట. అట్లాగే నేను కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈరోజు చాలా విశేషమైన స్వయంభూ క్షేత్రానికి వెళ్ళాం అనమాట. నాకు ఎంత మనసుకు నచ్చిందంటే టెంపుల్ అంత బాగా నచ్చింది. అది ఎక్కడో కాదంటే హయత్ నగర్లో వీరన్నగుట్ట పైన ఉంటుందన్నమాట. చాలా పురాతనమైన టెంపుల్. ఆ గుడికి వెళ్ళే ముందు పిల్లలకైతే ఇక్కడ నేను మార్నింగ్ ఒక రాగి జావా చేస్తున్నాను అనమాట. టిఫిన్లు, చాయ్లు, పాలు కొంచెం సమ్మర్లో తగ్గించేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో రాగి పిండి అయితే పట్టించుకొచ్చేసిన. మా ఇంట్లో అందరికీ రెండు రెండు టేస్ట్లు అనమాట. ఒకరు ఒకటి తింటే ఒకరు ఇంకోటి తింటారు అనమాట. ఒకరు స్వీట్ అయితే ఒకరు హాట్, ఒకరు హాట్ అయితే ఇంకొకరు స్వీట్, అట్లా అనమాట. అయితే అంబలి కూడా ఒకరు స్వీట్ అడిగిర్రు, ఒకరు హాట్ అడిగిర్రు అనమాట. అందుకోసమే నీళ్ళలో పిండి ఓన్లీ వేసి ఉడికించారనమాట. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా ఉడికించేసి వేరే వేరే బౌల్లో కొంచెం వాళ్ళు తినేంత తీసుకొని, ఒకరికైతే కొంచెం పెరుగుతో సర్వ్ చేశాను, ఒకరికి పాలతో అనమాట. ఒక బౌల్లో కొంచెం ఉప్పు, చిలికిన పెరుగు, ఇది బాదం పౌడర్ అండి, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. కలిపేసి ఒకరికి ఇచ్చాను. దివ్యకైతే కొన్ని పాలు, కాచి చల్లార్చిన పాలు, కొంచెం బెల్లం పొడి, బాదము, ఇలాచి పౌడర్ కలిపిచ్చాను అనమాట. హ్యాపీగా తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళని పంపించేసి స్వయంభూ క్షేత్రానికి వచ్చేసినాం అనమాట. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే గుడి ఇళ్ళ మధ్యలో కాకుండా పైన గుట్ట పైన ఉంటుంది అనమాట. దాదాపు ఒక హండ్రెడ్ ఫీట్స్ పైన ఉంటుంది అనమాట టెంపుల్. చుట్టూ కొండలు, చెట్లు, ఎంత బాగుంటుందో అసలు. సిటీకి దూరంగా ప్రశాంతంగా ఉంటుంది ఫస్ట్. అయితే ఇక్కడ ఒక శనేశ్వరుణ్ణి ప్రతిష్ఠించారు. ఒక్క శనేశ్వరుడు భగవానుడు మాత్రమే ఉంటారనమాట, నవగ్రహాలు ఏవి ఉండకుండా. మేము ప్రతి శనివారం ఇక్కడ స్వామివారికి తైలాభిషేకం చేసి అష్టోత్తరాలు చదువుకొని నైవేద్యం పెట్టేసి వచ్చేస్తాము. తర్వాత పక్కకి దాని వెనక సైడు స్వయంభూ క్షేత్రం అనమాట, శివాలయము. ఇది దాదాపు ఒక వెయ్యి సంవత్సరాలకు పైగా ఉందని గుళ్ళో అర్చకులతో చెప్తున్నారు. వీళ్ళ వృత్తి అర్చక వృత్తి కాదు, వీళ్ళు పూర్వము వీళ్ళ తాత ముత్తాతల కాన్లీ నుంచి కూడా వీళ్ళు పాలు అమ్మి బ్రతికే వాళ్ళంట. గోల్కొండ ఉంది కదా, గోల్కొండ కోట నుంచి ఇక్కడ హయత్ నగర్ వరకు వాళ్ళు వచ్చి పాలు అమ్ముకొని వెళ్ళే వాళ్ళంట. అంత డిస్టెన్స్ దూరం వచ్చి మరీ వాళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళు అనమాట. ఇక్కడ స్వామిని చూసినప్పటి నుంచి స్వామి పూజల అంకితం అయిపోయారు అనమాట. తాతలు ముత్తాతల కానించి వీళ్ళు ఇదే వృత్తిగా పెట్టుకొని స్వామివారికి అభిషేకాలు, పూజలు, స్వామి ఆరాధనలో తరించిపోతున్నారని చెప్పాలి ఒక విధంగా. ఇటువైపు రైట్ వైపు వాళ్ళు ఒక చిన్న షెడ్ లాంటిది వేసుకొని అందులోనే ఉంటారనమాట ఆయన. అయితే స్వామివారికి అభిషేకం చేయడానికి గుట్ట దిగి కింద వాటర్ తీసుకొని వచ్చి మరీ స్వామివారికి అభిషేకం చేసేదంట. ఇప్పుడు నైంటీస్ నైన్టీన్ సెవెంటీ నైన్లో అప్పుడు. ఈ మధ్య బోరేసి స్వామివారికి అభిషేకం చేయడానికి ఈజీ అయిపోయింది. కానీ తను చెప్తూ ఉంటే మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఒక అర్చకుడు కాకపోయినా కూడా స్వామి సేవ చేసుకోవడానికి ఎంత కష్టాన్నైనా ఇష్టంగా తనకు నచ్చిన విధంగా తనకు వచ్చిన స్తోత్రాలతో స్వామివారిని ఎంత బాగా భక్తిగా పూజ చేసుకుంటున్నాడంటే అక్కడనే నాకు నిజంగా చెప్పాలంటే ఇట్లాంటి కల్లా కపటం లేని భక్తికే కదా స్వామి కరుణించేది అనిపించింది. అర్చకుడు కాకపోయినా కూడా తనకు తోచిన భక్తితోటి స్వామివారిని కొన్ని సంవత్సరాలుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి స్వామిని తనదైన భక్తిలో స్వామివారిని పూజించుకుంటున్నాడు అనమాట. ముఖ్యంగా ఈ గుడి ప్రత్యేకం ఏంటి అంటే ప్రతి కార్తీక మాసంలో స్వామి పైన సూర్యకిరణాలు పడతాయంట. అంటే దశలు దశలుగా కింది వైపు నుంచి పై నాగపడిగ వరకు సూర్యకిరణాలు అనేవి అట్లా ప్రసరిస్తాయంట. ఈ గుడి ఎక్కడుందంటే హైదరాబాద్ హయత్ నగర్ వీరన్నగుట్టలో ఉందన్నమాట. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.